ఈ పాదుకలు ఈ పేరు ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి?
సూరెడ్డి
ఒక భక్తుడు శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం చేస్తుండగా నృసింహ సరస్వతి స్వామి వారు అతనికి సందేశం ఇచ్చారు. ఏమనంటే, గిరినార్ నుంచి ఒక శిల తీసుకొచ్చి ఆ శిలతో ఈ పాదుకలు తయారు చేయించి ఇవి కదలీవనంలో ప్రతిష్ఠ చేయమని. మూడు కష్టతరమైన పనులు. ఫస్ట్ గిరినార్ గురించి తెలుసుకుందాం. గిరినార్ క్షేత్రం అంటే దత్తాత్రేయ స్వామి ఒంటి కాలు మీద పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు కృతయుగంలో. ఆ క్షేత్రం చూడాలంటే ఇవాళ రోజున మనం పదివేల మెట్లు ఎక్కాలి. ఒక రోజులో ఎక్కి దిగిపోవాలి. ఎక్కడం పదివేలు, దిగడం పదివేలు. ఇప్పుడు స్వామిదేవులు ఇప్పుడు ఒక ఐదు వేల వరకు రూపు వేశారు, మిగతా ఐదు వేలు మాత్రం నడవాల్సిందే. కృతయుగంలో తపస్సు చేశారు మూడు యుగాల కిందట. ఒంటి కాలు మీద పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఇప్పటికీ కూడా దాని గుర్తుగా చరణ పాదుకలు, స్వయంభు వెలిసిన పాదుకలు ఉన్నాయి. మనం అక్కడికి వెళ్తే కూడా ఒక నిమిషం మహామాయతో రెండు నిమిషాల మించి కూడా ఉండనివ్వరు. మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి, అనపర్తి నుంచి వచ్చామండి, మేము దత్తభక్తులు అండి, మేము పారాయణాలు బాగా చేస్తాం, నెలలో దత్తదీక్ష చేసుకుంటాం, మాకు ఒక ఐదు నిమిషాలు ఛాన్స్ ఇవ్వండి అంటే ఎవరు వాళ్ళు ఎవరైనా ఒకటే వాళ్ళ దృష్టి.
కరెంట్ లేదా? కరెంట్ లేదండి. ఎందుకు కరెంట్?
ఆ విధంగా దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన స్థానం దత్త సాంప్రదాయంలో ఎవరికీ తెలియని అతి మూల స్థానం గిరినార్ యాత్ర. ఇప్పుడు మీరు గానగా భారతదేశంలో అన్ని దత్తక్షేత్రాలు యాత్ర చేసి ఒక్క గిరినార్ వెళ్ళకపోయినా సంపూర్ణ దత్తయాత్ర కాదు మీకు అది. ఒక్క గిరినారే వెళ్ళి మిగతా క్షేత్రాలు చూడకపోయినా సంపూర్ణ దత్తయాత్ర చేసిన ఫలితం ఉంటుంది మీకు అది. అందులో ఆ యాత్రకున్న ప్రత్యేకత ఏంటంటే, యాత్ర మొదలుపెట్టిన మొదటి మెట్టుకాడ నుంచి పదివేల మెట్లు దర్శనం చేసుకుని కిందకు వచ్చేలోపు ప్రతి ఒక్క దత్తభక్తులకి దత్తస్వామి ప్రత్యక్ష దర్శనం ఇస్తారు. కానీ మన దురదృష్టం ఆయన గుర్తుపట్టలేం. ఆయన వెళ్ళిన తర్వాత మాత్రం తెలిసింది, అది నగ్న సత్యం. మాకు రెండు వేల పదవ సంవత్సరంలో గిర్నార్ యాత్ర గురించి తెలిసింది. తెలిసాక నేను రెండు వేల పదిహేనులో స్వామి పిలుపు వచ్చింది. ఐదు సంవత్సరాలు పట్టింది గిర్నార్ వెళ్ళటానికి. ఐదు సంవత్సరాలు కూడా ఎవరన్నా మీలో భక్తులు గిర్నార్ వెళ్ళి వచ్చారంటే వాళ్ళ దగ్గర కూర్చొని గిర్నార్ ఎలా వెళ్ళాలి, ఎలా వచ్చారు, అక్కడ అనుభవాలు ఏంటి. ఆ రెండు వేల పదో సంవత్సరంలో కూడా మాకు మొట్టమొదట మీలాంటి భక్తురాలు ఒక ఆవిడ తీసుకొచ్చి పాదుకల ఫోటో ఇచ్చారు. నాన్న ఇది గిర్నార్ పాదుకల ఫోటో అన్నారు. గిర్నార్ ఎక్కడెక్క అన్నాం. ఇట్లా దత్తాత్రేయ స్వామి ఒంటికాల మీద పదివేల సంవత్సరాలు తపస్సు చేసిన స్థానం అది, ఆ స్థానంలో అన్నారు. ఎట్లా వెళ్ళాలక్క, బస్సు ఉందా ట్రైన్ ఉందా అని అడిగితే అక్కడికి మాత్రం పదివేలు మెట్లు ఎక్కాలన్నారు. ఊరుకో పదివేల మెట్లు ఎలా ఎక్కుతాము, సామాన్యం రెండు సార్లు రెండు ఫ్లోర్ ఎక్కి రెండు సార్లు ఎక్కి దిగితేనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి మనకి, పదివేల మెట్లు ఎలా ఎక్కుతామంటే లేదు నాన్న మేము వెళ్ళొచ్చామన్నారు. మరి మీరు వెళ్ళొచ్చారని చెప్పారు కదా, మరి స్వామి నిదర్శనాలు ఇస్తారు కదా, మరి మీకు కూడా ఏమైనా చేశారే నిదర్శనాలు అన్న. తప్పకుండా చెప్తానన్న. ఆవిడ వాళ్ళ అక్క టూ ఫ్యామిలీస్ బయలుదేరారు. ద్వారకా నుంచి గిర్నార్ వచ్చారు, జునాగఢ్, జునాగఢ్ నుంచి గిర్నార్ వచ్చారు. కరెక్ట్గా మెట్ల దగ్గర యాత్ర స్టార్ట్ చేద్దాం అనేటప్పటికి వాళ్ళ అక్కయ్య గారు షుగర్ పేషెంట్, ఆ మెడిసిన్ కిట్ కిట్ బస్సులో మర్చిపోయింది ఆవిడ.
మెట్ల దగ్గర దండం పెట్టుకునేటప్పుడు గుర్తొచ్చింది, అయ్యో షుగర్ గిట్ట మరి బస్సులో ఉండిపోయింది ఎట్లాగని. ఆవిడ ధైర్యం ఎట్లా ఉందంటే, ఏదైతే అదైంది నన్ను వదిలేసేయండి మెట్ల మధ్యలో, మీరు మాత్రం వెళ్ళండి అని చెప్పి బయలుదేరారు. కరెక్ట్గా ఐదు వందల మెట్లు ఎక్కగానే ఆవిడ షుగర్ డౌన్ అయిపోయింది. ఇలా అంటే నీళ్లు కారిపోతున్నాయి, మెట్ల మీద కూలబడిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? ఆవిడకన్నా కానీ మిగతా పక్కన ముగ్గురు వాళ్ళకి భయం ఎక్కువైంది. అటు ఇటు కానీ అది మొత్తం డీప్ ఫారెస్ట్, అలో లక్ష పరిస్థితి పలికేవాడు కూడా ఉండడు. ఏం చేయాలి? మనందరికీ మహానుభావుడు ఆయన కోసం వచ్చినా కూడా ఆయన రక్షించాలి కాబట్టి వీళ్ళు నలుగురు కూడా దత్తస్వామిని ప్రార్థన చేశారు. అప్పుడు ఆ లోపల నుంచి ఒక సాధువు గారు వచ్చారు. ఏంటమ్మా ఏంటి పడిపోయి ఏంటంటే సో అండ్ సో చెప్పగా రండి మా ఆశ్రమాన్ని తీసుకెళ్తాను. లోపలికి తీసుకెళ్ళి చిన్న రేకుల షెడ్డు, ఒక ఇద్దరు మనుషులు పట్టేటట్టు ఆవిడ కూర్చోబెట్టి అఖండ దుని, కమండల కుండాశ్రమంలో అఖండ దుని అని ప్రతి సోమవారం దుని ఉంటుంది. దత్తస్వామి కృతయుగంలో వెలిగించిన దుని. ఆ దుని చూడాలంటే మన సోమవారం ఉదయం ఆరు గంటలకు అక్కడ ఉంటే కనుక ఎవరు వెలిగించకుండా ఆరు నెలలు మంట వస్తుంది. ఇప్పటికీ జరుగుతుంది అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. అక్కడ దునిలో విభూది ప్యాకెట్ ఆవిడకి ఇచ్చి ఒక బాటిల్ నిండా వాటర్, ఎటువంటి వాటర్ అంటే వనమూలికలకు సంబంధించిన వాటర్ అది ఇచ్చి, కొంచెం తాగమ్మ ముందు ఇమీడియట్లీ తాగి బాటిల్ దగ్గర ఇచ్చి క్షేమంగా వెళ్ళిరండి, మీకేం ఇబ్బంది ఉండదని చెప్పారు. ఆశ్చర్యకరం ఏంటంటే అంత షుగర్ డౌన్ అయిపోయిన పడిపోయిన ఆవిడ ఆ వాటర్ తాగానే ఎక్కలేని ఎనర్జీ వచ్చి దత్తపాదుకలు దర్శనం చేసుకుని కిందకొచ్చి కరెక్ట్గా ఐదు వందల మీటర్ల దగ్గరికి రాగానే అక్కడ ఎటువంటి ఆశ్రమం లేదు, అన్ని తుమ్మ చెట్లు, పెద్ద పెద్ద మహావృక్షాలు ఉన్నాయి. అలా దత్తస్వామి గిరినార్ యాత్రలో ప్రతి ఒక్క దత్త భక్తులు కూడా ప్రత్యక్షంగా స్టిల్ ఈ రోజు వరకు కూడా దర్శనం ఇస్తారు. దత్త భక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శనం చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ క్షేత్రం అది. అటువంటి క్షేత్రం నుంచి శిల తీసుకురమ్మని చెప్పారు స్వామి. అది అందమైన పాదుకలు తయారు చేయాలి, ఇవి కదలీవనంలో ప్రతిష్ఠ అవ్వాలి. ఎప్పుడైతే సందేశం వచ్చిందో, స్వామి సందేశం వచ్చిందో పాదుకలు చేయించమని, ఆ మహానుభావుడు తెలియక దండం పెట్టేసి మహాశయ నేను చేయలేను, ఎందుకంటే మహాకార్యం ఇది. ఇది ఒక రోజుతో చిన్న చిన్న కార్యక్రమం, మా ఇంట్లో కార్యక్రమం లేదు, ఒక రోజు అయ్యేది కాదు. ఇది లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమం, ఒకరితో అయ్యేది కాదు. మీ కార్యక్రమం మీరే చేసుకోండి, మేము కేవలం నిమిత్త మాత్రలు. మేము ఆడే బొమ్మలను తప్ప ఆడించేవాడి నువ్వే, మేము ఏం చేతకాని వాళ్ళు. ఎప్పుడైతే భగవంతుడి దగ్గర మన సందేశాలు వచ్చినా మనం ఏమి చేతకాని అసమర్థులని మనం ఒప్పేసుకున్నాం అనుకోండి, ఆయన చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు. ఆయన చెప్పారు కదా నేను చేసేస్తాను ఇంకేముంది, నేను హీరోలోకి వెళ్ళిపోతాను, మనం జీరో అయిపోతాం అక్కడ. అందుకే దత్తస్వామి విషయంలో మన ఇది భగవంతుడి విషయంలో ఏదైనా సరే మనం ఏమి చేతకాని వాళ్ళం అంటేనే ఆయన జరిగే ప్రణాళిక పర్ఫెక్ట్గా చేస్తారు ఆయన. ఎప్పుడైతే ఆ సందేశం వచ్చిందో మహానుభావుడు దండం పెట్టేసేసి ఇక నేనేం చేయలేను స్వామి, మీ ఇష్టం, మీరే కార్యక్రమం మీరే చేసుకోండి అని దండం పెట్టేశారు. అప్పుడు స్వామి ఏం చేశారంటే, సరే నా కార్యక్రమం ఎలా జరిగిందో చూస్తూ ఉండండి అని సైలెంట్గా ఊరుకున్నాడు. ఒక నెల రోజులు గడిచిపోయింది, ఎవరు పట్టించుకోలేదు. అదే టైంకి అతను ఫోన్ కాల్ వచ్చింది. పిఠాపురం నుంచి కొంతమంది దత్తభక్తులు గిర్నార్ వెళ్తున్నామని ఫోన్ చేశారు.
అయ్యా స్వామి మరి ఈ విధంగా సందేశం ఇచ్చారు మనందరి కోసం, మరి ఏమన్నా మీరు ప్రత్యేక ధైర్య సాహసాలు చేసి కొంచెం ఆ శిల ఏమన్నా తీసుకురాగలిగితే లోక కళ్యాణార్థం ఈ పాదుకలు చేయించి ఇవి కదలీవంలో ప్రతిష్ఠ చేద్దామని చెప్పాం. ఆ విధంగా వాళ్ళు తప్పకుండా మేము తీసుకొస్తామని దత్తస్వామి ఎక్కడైతే తపస్సు చేశారో దానికి ఒక వంద నూట యాభై మీటర్ల పక్కన ఒక ఔదుంబర వృక్షం ఉంటే ఆ వృక్షం కింద ఒక ఏడెనిమిది కిలోలు బరువు ఉన్న శిలని వాళ్ళు ప్రత్యక్షంగా తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చి పిఠాపురంలోనే కొన్ని రోజులు పూజలు అందుకున్నాయి. అనంతరం తర్వాత చెక్కేవాడు కూడా దత్తభక్తుడే ఉండాలి. మా తపనది. ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు చెప్తారు, ఎక్కడ పడితే అక్కడ పాదుకలు వేస్తే చెప్తారు. అలా కాదు, వాడు కూడా దత్త, వాడి ప్రేమ వాడి దత్తాత్రేయ తత్వం ఉందో ఆ పాదుకలో కనపడాలి. మా తపన అది. మరి ఆయన కూడా నువ్వే చూపించాలి కదా స్వామి అని అడిగితే అనుకోకుండా తెలిసిన భక్తుల ద్వారా ఓ భక్తుడు దొరికారు. అతను కూడా ఎంతో తపనతో ఆర్తితో ఈ విధంగా పాదుకలు చెక్కారు. మనందరం అభిషేకం చేసుకుని ఇక్కడ దరిదాపు రెండు వందల మంది సుమారుగా అభిషేకాలు చేసుకున్నాం. పాదుకల మీద బారు సార కనపడుతుంది, అందరం చూసాం.
కనబడుతుంది.
కానీ